సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టబోతోంది. అక్టోబరు నెల మీనరాశి వారి జీవితానికే టర్నింగ్ పాయింట్. ఊహించని అదృష్టం మీనరాశి వారి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉంటుందండి. అసలు అక్టోబరు నెల మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి అనేది చివరి రాశి. ఇది రాశి చక్రంలో పన్నెండవది. పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాన్ని తోక వైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నాలుగవ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, అందమైన గంభీరమైనటువంటి రూపాన్ని కలిగిన వారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి స్వరూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి అలవాటు పడిన వారుగా ఉంటారు. అయితే ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా వీరు కలిగి ఉంటారండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అందరినీ కూడా కలుపుకుని పోవడం చాలా అవసరం. ముఖ్యమైన విషయాల్లో ఆత్మీయుల యొక్క సలహాలు మీకు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన కారణంగా ఆత్మాభిమానం దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. వివాదాలకు అసలు పోవద్దండి. శని శ్లోకం చదువుకోవాలి. శ్రీ ఆంజనేయ సందర్శనం మీకు శుభప్రదమైన మార్పులను తీసుకువస్తుంది. ప్రారంభించిన పనులలో ఏకాగ్రతతో పనిచేయాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి.
ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాలు ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అసలు పనికిరాదు. శివస్థుతి చేయడం మీకు ఎంతో మేలును కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ చూడని రాజయోగం మీకు కలగబోతూ ఉంది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగెట్టబోతోంది. మీ జీవితంలో మీకు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి ఉద్యోగ అవకాశాలు మీ జీవితంలో చాలా అవకాశాలు అనేవి కనిపిస్తాయండి. కొత్త అవకాశాలపైన మీరు ఒక కన్నేసి ఉంచితే మీకు మేలు జరుగుతుంది. అంతేకాదండి, మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఈ జాతకుల వ్యక్తిగత వృత్తి జీవితాల మధ్య సమతుల్యత అనేది పాటించాలి. కెరియర్ ఎదుగుదల, భావోద్వేగ అవగాహన, ఆర్థిక స్థిరత్వం పైన దృష్టిని పెట్టండి. అవకాశాలు, సవాళ్లను సులభంగా అధిగమించడానికి మీ యొక్క ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. అంతేకాకుండా మీనరాశి వారికి అక్టోబరు నెల భావోద్వేగ భరితంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉన్నా లేదా సంబంధంలో ఉన్నా సరే మీరు మీ యొక్క భావోద్వేగాలతో బాగా కనెక్ట్ అవుతారు. ఒంటరి వ్యక్తులు తమను అర్థం చేసుకునే వ్యక్తి పట్ల ఆకర్షితులవుతారు. జంటలు బహిరంగంగా నిజాయితీగా కమ్యూనికేట్ చేయడానికి ఈ నెలలో ఇష్టపడతారు. ఇది మీ యొక్క సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మీ యొక్క భావాలు, కోరికల గురించి మాట్లాడండి, ఎందుకంటే ఇది మిమ్మల్ని మీ యొక్క భాగస్వామికి దగ్గర చేస్తుంది. మీ యొక్క కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక మీనరాశికి చెందినటువంటి వారి కెరియర్ పరంగా అక్టోబర్ నెల చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ కెరియర్ను కొత్త శిఖరాలకు తీసుకువెళ్లే అవకాశాలపైన ఒక కన్నేసి ఉంచండి. నెట్వర్కింగ్ మీ విజయంలో ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మీ యొక్క ఆలోచనలను పంచుకోవడానికి సంకోచించకండి, ఎందుకంటే ఈ ప్రభావంతో ప్రభావవంతమైనటువంటి వ్యక్తుల దృష్టిని మీరు ఆకర్షిస్తారు. మీరు ఉద్యోగాలు మారడం లేదా కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ మాసం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు మీరు దృష్టి సారించాలి. అక్టోబరు నెల మీ యొక్క ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే అక్టోబరు నెల మీనరాశి స్థిరత్వం పైన శ్రద్ధ వహించండి. మీ బడ్జెట్లో అవసరమైన మార్పులు చేసుకోండి. డబ్బు సంపాదించే అవకాశాలు మీ ముందుకు రావచ్చు, కానీ జాగ్రత్తగా ప్లాన్ చేయడం మేలు. ఖర్చులు మానుకుని భవిష్యత్తు కోసం పొదుపు పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టండి. మీరు గణనీయమైన ఖర్చులు లేదా పెట్టుబడి చేయాలని ఆలోచన చేస్తున్నట్లయితే పరిశోధన చేయడానికి సమయం తీసుకోండి. ఫైనాన్షియల్ అడ్వైజర్ను సంప్రదించడం మంచిది. ఆరోగ్యం విషయంగా ఈ మాసం మీనరాశి వారి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మీ శారీరక, భావోద్వేగ ఆరోగ్యం రెండింటిపైన దృష్టి వహించండి. ప్రతిరోజు వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మీ శక్తి స్థాయిలను నిర్వహిస్తుంది. మెడిటేషన్ లేదా యోగా సాయంతో ఒత్తిడి నుండి ఉపశమనం కూడా పొందవచ్చండి. మీ శరీరం ఇచ్చే సంకేతాలపైన శ్రద్ధ వహించండి. అలసటను విస్మరించవద్దు. అవసరమైతే హెల్త్ చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉండబోతోందని తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశి వారికి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైన అయినా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ వీరి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలను వీరు కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాలి. ఒక్కరు కూడా స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి ఆలోచన ఉండదు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారు ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. పై పైన చూసి వీరు నిర్ణయాన్ని తీసుకుంటారు. మీనరాశి వారికి విశ్రాంతి అనేది ఒక ఇంత చాలా అవసరం అవుతుంది. సమర్థవంతంగా వీరు ఏ పనిని కూడా విశ్రాంతి లేకపోయినట్లయితే నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.